రాష్ట్ర మైనార్టీ కమిషన్ సభ్యులుగా నియమితులైన కఫిల్ బాషా శాసనసభ్యులు DamacharlaJanardhan రావును కలిసి కృతజ్ఞతలు తెలిపారు. మైనార్టీ కమిషన్ సభ్యుడు కఫిల్ బాషాకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. క్షేత్రస్థాయిలో బూత్ ఏజెంట్ నుండి అంచెలంచెలుగా నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి పదవులు అలంకరించిన వ్యక్తి కఫిల్ బాషాను కొనియాడారు. నిబద్ధత, అంకిత భావం, క్రమశిక్షణతో పార్టీలో పనిచేస్తే పదవులు లభిస్తాయనడానికి ఉదాహరణ కఫిల్ బాషా అని చెప్పారు. తనకు పదవి వచ్చేందుకు సిఫార్సు చేసిన ఎమ్మెల్యే DamacharlaJanardhan, సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఇతర పార్టీ నాయకులకు కఫిల్ బాషా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, మైనార్టీ సెల్ నాయకులు హనీఫ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు DamacharlaJanardhan రావు గారి ఆశీస్సులతో నాకు ఈరోజు రాష్ట్ర మైనార్టీ కమిషన్ సభ్యునిగా నియామకం జరిగింది. ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు DamacharlaJanardhan రావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి మైనార్టీ కమిటీ వరకు అనేక పార్టీ పదవులు అనుభవించి, అదేవిధంగా మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఈరోజు రాష్ట్ర మైనార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మళ్ళీ రాష్ట్ర మైనార్టీ మైనార్టీ కమిషన్ మెంబర్గా తెలుగుదేశం పార్టీ గుర్తించి నాకు అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు NaraChandrababuNaidu గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శాసన మండలి మాజీ చైర్మన్ మరియు శాసన మండలి మాజీ చైర్మన్ ఎన్ఎండి షరీఫ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులకు నాకు సహకరించినటువంటి ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, పదవి రావటానికి నాకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మైనార్టీ సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర మైనార్టీ కమిషన్ సభ్యునిగా నియమించడం అనేది చాలా సంతోషమైన విషయం. నలుగురు సభ్యుల్లో ఒకటిగా నియమించడం, అది ఒంగోలు నియోజకవర్గంలో మన మిత్రుడు కఫీల్ బాషాకి ఈ పదవి రావటం అనేది చాలా ఆనందంగా ఉంది. అట్లాగే దీనికి సహకరించిన మన ప్రీతమ నాయకులు DamacharlaJanardhan రావు గారికి, అట్లాగే నియమించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వారి గారికి, అట్లాగే లోకేష్ బాబు గారికి అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కఫీల్ బాషా మైనార్టీ వర్గానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
నిబద్ధత గల కార్యకర్తగా చిన్నప్పటి నుంచే బూత్ ఏజెంట్ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీకి పన్నెండు డివిజన్లు నేనున్నానంటూ ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపించిన వ్యక్తి కఫీల్ బాషా. కఫీల్ బాషా అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. దాని వెనక ఎంతో కష్టం ఉంది. బూత్ స్థాయి నుంచి కూడా రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు వరకు పార్టీ పదవులు అనుభవించిందే కాకుండా అతి చిన్న వయసులోనే ఒంగోలు నగర పాలక సంస్థ కోఆప్షన్ సభ్యుడిగా కూడా ఆయన పదవి బాధ్యతలు చేపట్టి ఉన్నారు. ఆ తర్వాత ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా మా రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆయనకి హోదా పదవి లభించింది. DamacharlaJanardhan రావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నిజాయితీగా నిబద్ధతగా పనిచేసిన వారికి తప్పకుండా గుర్తింపు, ప్రోత్సాహం ఉంటుందని మరోమారు రుజువు చేశారు. కఫీల్ బాషాకి మైనార్టీ కమిషన్ సభ్యుడిగా పదవిని ఇచ్చి శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆయన గౌరవం, గుర్తింపు ఇస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ గారు కఫీల్ బాషా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మైనార్టీ సోదరులు అందరినీ కలుపుకొని ఈ తన మార్కు గతంలో ఎట్టా కోఆప్షన్ సభ్యుడిగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ పనిచేశాడో తన మార్కు మైనార్టీ కమిషన్ సభ్యుడు కూడా తన మార్కు పరిపాలన అందించి మైనార్టీ సభ్యుల్లో తన మైనార్టీ సభ్యుల హృదయాల్లో చిరస్థాయిగా నిలబడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, పార్టీ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.